హలో ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ కీర దోసకాయ చట్నీ. కీర దోసకాయ మన శరీరానికి ఎంత చలవ చేస్తుందో మీ అందరికీ తెలుసు కదా. అలాంటి కీర దోసకాయ సలాడ్స్లోకి కాకుండా అన్నంలోకి రుచిగా చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూసి నేర్చుకుందాం. దీనికోసం ముందుగా కొంచెం చింతపండు, రెండు స్పూన్ల నువ్వులు, రెండు స్పూన్ల పల్లీలు, కొంచెం తాలింపు గింజలు, అలాగే ఒక పది నుంచి పదిహేను పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, ఒక పెద్ద సైజులో ఉన్నటువంటి కీర దోసకాయ, కొన్ని వెల్లుల్లి రెమ్మలు. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని ఒక స్పూన్ నూనె వేసుకొని పచ్చిమిర్చిని ఇలా వేయించుకోవాలి. ఈ రకంగా వేగిన పచ్చిమిర్చిని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి రెండు స్పూన్ల నువ్వుల్ని కూడా నూనెలో వేయించుకోవాలి. ఆ తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో పల్లీలు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి కీర దోసకాయ ముక్కల్ని కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇక్కడ కీర దోసకాయ అనేది నేను మొత్తం తీసుకోలేదండి, హాఫ్ ముక్కలు మాత్రమే తీసుకున్నాను. హాఫ్ పచ్చివి పక్కకు పెట్టుకున్నాను. చూసారు కదా, ఇవి బాగా మగ్గిపోయాయి. సో వీటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకుందాం. సో చట్నీకి పోపు వేసుకోవాలి కదా, సో దాన్ని కూడా మనం రెడీ చేసి పెట్టుకుందాం. దానికోసం కొంచెం ఆయిల్ వేసుకొని ఒక రెండు ఎండుమిర్చి, కొంచెం పోపు గింజలు, కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ యాడ్ చేసుకొని వేగిన తర్వాత ఈ పోపు కూడా తీసి పక్కకు పెట్టుకుందాం. కీర దోసకాయ ముక్కలు పచ్చివి ఎందుకన్నానంటే మనం చట్నీలో పచ్చివి కూడా యాడ్ చేసుకుంటే మనకి దోసకాయ చట్నీ ఎలా ఉంటుందో అదే విధమైన టేస్ట్ అనేది వస్తుంది. సో వీటన్నిటిని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం జీలకర్ర, చింతపండు యాడ్ చేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకోకండి, అంత బాగుండదు. కొంచెం మెత్తగా అయిన తర్వాత మనం పచ్చివి పక్కకు తీసి పెట్టుకున్నాం కదా కీర దోసకాయ ముక్కలు, అవి కూడా ఇలా మొత్తం అంతా మంచిగా కలిపేలా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోండి. అంతేనండి, మన కీర దోసకాయ చట్నీ రెడీ అయిపోయింది. వావ్, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఒక్కసారి టేస్ట్ చేస్తే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. నిజమండి, నన్ను నమ్మండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మోర్ వీడియోస్ కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.